వంద శాతం ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థర్డ్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ వి ఆదిత్య రంగనాథ్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్తే మ్యామ్ అయితే ప్రస్తుత రోజుల్లో చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక పెద్ద సమస్య అయితే ఉందండి సమస్య నేను చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నా మీకే అర్థమైపోతుంది అనుకుంటున్నా కరెక్ట్ అండి హెయిర్ ఫాల్ నిజంగా అసలు ఎందుకు ఊడిపోతుందో తెలియట్లేదు ఎలా ఊడిపోతుందో తెలియట్లేదు ప్రతి ఒక్కరిలో ఈ సమస్య చూస్తున్నాం నిజంగా అంటే ఈ ఇటువంటి వాటికి కొంచెం మనం ఇన్నర్గా ఫుడ్ తీసుకుంటూ ఉండాలి బట్ మనం ఏదైనా చిట్కాలు పాటిస్తే కూడా ఫలితం ఉంటుంది అంటుంటారు ప్రత్యేకించి ఉసిరికాయ మాత్రం జుట్టుకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది అంటారు కదా ఉసిరికాయ కాంబినేషన్లో హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి ఏమైనా రెమెడీస్ చెప్పండి అంటే చాలా మంది తెలిసి ఉంటుంది తెలుసుంటదిరికే మనం హెయిర్ హెయిర్ ఫాల్ కి యూజ్ చేస్తాము అని అని అయితే ఇవి మీరు అన్నట్లు ఇంటర్నల్ గా కూడా తీసుకుంటే చాలా బెనిఫిట్ నేను చెప్తుంటా అంటే ఎక్స్టర్నల్ గా మనకి బయట కనిపించే ప్రాబ్లమ్స్ ని ఓన్లీ బయట నుంచే తీసుకోవద్దు హెయిర్ ఫాల్ అవ్వచ్చు లేకపోతే ప్రీమచ్యూర్ గ్రేయింగ్ అంటాం చిన్న వయసులోనే హెయిర్ వైట్ గా అయిపోతుంది గ్రే కలర్ లో చేంజ్ అయిపోతుంది అని అంటారు సో అట్లా లేదంటే ఏదైనా స్కిన్ ప్రాబ్లం రావచ్చు ఇలాంటివన్నీ కూడా సో ఏదైనా మనకి బయట పడుతుంది బయట ఎక్స్ప్రెస్ అవుతుంది అంటే ఇంటర్నల్ మన ఇంధనం అంతా లోపల బ్లడ్ కదా లేకపోతే లోపల ఆర్గాన్సే కదా ఫంక్షనింగ్ సో అవి బాగోలేవేమో అని మనం ఒక్కసారి దృష్టి పెట్టాలన్నమాట సో అందుకనే చూడండి ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం ఎక్కువ మంది ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయడం మొదలు పెట్టారు బై గాడ్స్ చాలా మందికి తెలుస్తుంది అంటే డైట్ దాని చాలా దాని విలువ తెలుసుకున్నారు మనం అంటే పత్యాలు ఉంటాయి ఇవి పాటిస్తే మనకి ఇంకా బెనిఫిట్ వస్తాయి చాలా మందికి ఆ నాలెడ్జ్ అవేర్నెస్ వచ్చేసింది సో ఇకపోతే హెయిర్ ఫాల్ అని అన్నప్పుడు చాలా మంది ఏంటంటే ఆయిల్స్ యూస్ చేస్తాం లేకపోతే మనం హోమ్ హోమ్ మేడ్ ఆయిల్స్ కూడా యూస్ చేస్తుంటాం ఓకే బట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇంకా రిజల్ట్ రాలేదు అనే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు కదా సో వాళ్ళకి ఏంటి ల్యాకింగ్ ఉంది ఏంటి అని అంటే ఇంటర్నల్ గా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయట్లేదేమో ఒక్కసారి గమనించుకోవాలి సో హెయిర్ ఫాల్ కి మెయిన్ గా కారణం ఒకటి స్ట్రెస్ అది వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు లేకపోతే ఇంకేమైనా పర్సనల్ అవ్వచ్చు తర్వాత బయట ఉండే పొల్యూషన్ డస్ట్ పొల్యూషన్ అదొకటి కెమికల్ ఎక్స్పోజర్ లేదంటే మనకి హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ లో కూడా ఈవెన్ షాంపూస్ లో వాటిలో ప్రిజర్వేటివ్స్ వాడుతుంటారు కదండి అలాంటప్పుడు కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది థైరాయిడ్ ఉంటే హెయిర్ ఫాల్ అవుతుంది అండ్ వాతం దోషం ఉంటే ఒకలాగా పిత్తం ఉంటే ఒకలాగా హెయిర్ ఫాల్ కఫ ఉన్న వాళ్ళకి కఫ దోష ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ స్టెండ్స్ అని డాండ్రఫ్ అని సో హెయిర్ కి సంబంధించిన ఇలా చాలా అంటే బేస్డ్ ఆన్ వాళ్ళ వాళ్ళ దోష ప్రకృతి వల్ల కూడా మనకి ఇలా వేరియేషన్స్ ఉన్నాయి సో అయితే ఇంటర్నల్ గా ఒకళ్ళు ఓవర్ హీట్ ఉన్నా కూడా పిత్త దోషం ఓవర్ హీట్ ఉంది హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సో ఈ రీజన్ తెలుసుకున్నాం అనుకోండి మనం దాన్ని రెక్టిఫై చేసుకుంటే గా హెయిర్ ఫాల్ అనేది మనం అధికమైన హెయిర్ రీగ్రోత్ చేసుకోవచ్చు ఎలా తెలుస్తుంది అండి ప్రాబ్లం ఏంటి అనేది ఎలా అర్థమవుతుంది అంటారు సో ఒకవేళ ఇది పిత్త దోషం అని అన్నాం అంటే ఓవర్ హీట్ వల్ల వాళ్ళకి ఇంటర్నల్ గా ఒకవేళ చిన్న తిన్నా కూడా మనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది లోపల వెయిట్ చేసింది అని అంటారు కదా అట్లాంటి వాళ్ళు వాళ్ళకి కొంచెం పిగ్మెంట్ కూడా ఫేస్ డల్ అవ్వడం పిగ్మెంట్స్ వచ్చినట్టు అంటే ఇవన్నీ కూడా ఓవర్ హీట్ కి సంబంధించిన గ్రే హెయిర్ వైట్ హెయిర్ వైట్ గా అయిపోవడం బియర్డ్ అవ్వచ్చు హెయిర్ అవ్వచ్చు సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే బాడీలో ఓవర్ హీట్ ఉందని క్లియర్ కట్ అనమాట సో అట్లాంటి వాళ్ళు చలవకి తీసుకోవాల్సిన అవసరం ఉంది సో చలవ కంటే మనకి దేవుడు ఇచ్చారు పటికి బెల్లం ఉంది మజ్జిగ ఉంది కోకోనట్ వాటర్ ఉంది సో అట్లా తర్వాత ఇప్పుడు ఏమంటారు వాతా దోషం ఉంది అనుకోండి వాళ్ళకి ఏంటంటే బాడీలో డ్రైనెస్ ఎక్కువ సో గాలి తత్వం డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే జాయింట్ పెయిన్స్ ఉంటాయి ఆథరైటిస్ ఉంటాయి వాళ్ళకి డాన్డ్రఫ్ కింద బయటపడుతుంది లేదంటే డాండ్రఫ్ వచ్చి హెయిర్ ఫాల్ ఉంటుంది బోత్ ఉంటాయి సో అట్లా వాళ్ళు సన్నంగా కూడా ఉంటారు కొంతమంది వాతా దోషం ఉన్న వాళ్ళు అంటే కొంచెం చెప్పుకోవడానికి అంటే ఈజీగా అర్థం అవడం కోసం చెప్తున్నాను సో కఫా దోషం వచ్చే వాళ్ళు కొంచెం వెయిట్ గేన్ అయి ఉంటారు థైరాయిడ్ డయాబెటీస్ ఈ థైరాయిడ్ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుందని వీళ్ళు ఉంటారు సో ఇట్లాంటివి అనమాట కఫా దోష వల్ల వచ్చే హెయిర్ ఫాల్స్ ఏమో అలా ఉంటాయి అంటే ఇంకోటి ఏదైనా డిసీజ్ మనకి ఇంటర్నల్ గా ఉంటే బయట కూడా ఉంటాయి అండ్ ఈవెన్ లివర్ హెల్త్ బాగోకపోయినా హెయిర్ ఫాల్ అవుతుందండి సో ఇంకొకటి సో అదే మనం మాట్లాడుకున్నట్టు లివర్ హెల్త్ ను పెంచుకోవాలి బయట నుంచి స్ట్రెస్ నో లేదా ఈ బయట ఉన్న ప్రాబ్లమ్ లో మనం రెక్టిఫై చేసుకోవాలి సో ఇంటర్నల్ గా కూడా తీసుకోవాల్సి ఉంటుంది సో వాతావరణం వాళ్ళకి డ్రైనెస్ అన్నాను కదా వాళ్ళు కంపల్సరీ కొంచెం ఆయిల్ ఉండే ఫుడ్ తీసుకోండి అంటే సీడ్స్ ఉన్నాయి పంకిన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ లేదంటే ఫ్లాక్ సీడ్స్ ఇవన్నీ ఆయిల్ వస్తాయి ఆల్మండ్స్ మన బాదం పిక్ ఆయిల్ ఎక్స్ట్రా ఇలాంటివి డైలీ తీసుకున్నారనుకోండి ఇంటర్నల్ గా డ్రైనెస్ తగ్గుతుంది ఎక్స్టర్నల్ గా ఎలాగో మనం వాడతాం మంచిగా కొబ్బరి నూనెలో చాలా ఉన్నాయి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అలా ఉసిరి లేదంటే మనకి కరివేపాకు అలాంటివన్నీ మిక్స్ చేసుకుని కూడా మనం తయారు చేసుకోవచ్చు అన్నట్లు సో అట్లాంటి ఆయిల్స్ ఏదైనా యూస్ రోజ్ మేరీ బేస్డ్ ఆయిల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి సో అట్లాంటివన్నీ యూస్ చేసుకొని మనం ఎక్స్టర్నల్గా ఎలా కేర్ తీసుకున్నామో గా కూడా అంతే తీసుకోవాలి సరే ఇకపోతే ఉసిరి ఎలాగో ఉసిరి అనే ఒక టాపిక్ వచ్చినప్పుడు ఉసిరిని ఇప్పుడు నేను చెప్పేది రెండు విధాలుగా వాడుకోవచ్చు ఒకటి లోపలికి అండ్ ఇంకోటి గా సో ఉసిరి పొడి మనకి బయట దొరుకుతుంది ఆయుర్వేదిక్ స్టోర్స్ లో లేదంటే బయట ఆన్లైన్ ఆన్లైన్లో దొరుకుతాయి లేదంటే చక్కగా ఉసిరికాయలు తెచ్చుకొని మనమే మంచి క్వాలిటీ కొనుక్కుంటే మనకి మైండ్ లో ఆ డౌట్ ఉండదు అంటే ఒకరు నిజంగా అది ప్యూరిటీదా లేదంటే ఏమైనా కలిపారేమో హెయిర్ పాడవద్దేమో బయట తెచ్చుకుంటేనా అనే ఆ ఇది తీసేయొచ్చు సో చక్కగా ఉసిరికాయలు తెచ్చుకోండి ముక్కలు కోసేసి ఎండబెట్టండి ఒక షేడ్లో ఎండబెట్టండి మరి ఎండ తగలేవద్దు కానీ ఒక టూ త్రీ డేస్ ఎండతాయి తర్వాత చక్కగా దాన్ని మిక్సీ పట్టించేసేయండి కొంచెం మనకి పౌడర్ అవుతుంది అంటే మరీ పౌడర్ లా కాకపోయినా అట్లీస్ట్ కొంచెం అవుతుంది సో దాన్ని మంచిగా గానుగులో ఆడించే కొబ్బరి నూనె ఏదైనా అనుకోండి దాంట్లో మిక్స్ చేసి కొంచెం లైట్ బాయిల్ డబల్ బాయిలింగ్ మళ్ళీ ఇది బెటర్ మూత పెట్టేసి మనం ఒక పాత్రలో వేడి తీసుకొని కొంచెం వేరే పాత్రలో ఆయిల్ అండ్ ఉసిరికాయలు చేస్తాం ఐ ఉసిరి పొడి కలుపుతాం ఇది ఎప్పటికప్పుడు ఎప్పుడు పెట్టుకునేది కొద్ది కొద్దిగా చేసుకోవాలి అంటారు ఎక్కువ క్వాంటిటీ చేసి స్టోర్ చేసుకోవచ్చు బట్ ఏదైనా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కి మించకుండా చూసుకోండి ఫ్రిజ్ ఫ్రీజర్లో ఏదైనా మీరు పెట్టేసుకోండి మూత పెట్టేసి గాజు పాత్రలో లో పెట్టేసుకోండి లేదంటే అసలు అంటే వేడి ఏమి తగలకుండా నార్మల్ ఏదైనా లో వాటిలో మీరు స్టోర్ చేసేసుకోవచ్చు దీంట్లో దీంట్లో ఇంకా కావాలి అని అనుకుంటే మనం ఉల్లిపాయ దాన్ని కూడా పేస్ట్ లా చేసి చేసుకోవచ్చు లేదంటే మెంతి పొడి కలుపుకోవచ్చు ఉసిరితో పాటు మెంతి పొడి కూడా చేసుకొని కలుపుకోవచ్చు ఈవెన్ కాఫీ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేయొచ్చు ఇట్లా ఉసిరితో ఏదైనా కాఫీ పొడి ఏంటి అని అంటే హెయిర్ యాంటీ హెయిర్ ఫాల్ గా హెల్ప్ అవుతుంది అనమాట హెయిర్ ఫాల్ ని తగ్గిస్తుంది అండ్ ఈ అన్ని మనకి హెయిర్ గ్రోత్ కి హెల్ప్ అవుతాయి కదా కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే ఉసిరి కానీ మెంతి గానీ సో ఇవి మనకి ఓవరాల్ గా హెయిర్ ఫాల్ ఆపుతూ హెయిర్ కొత్త ఫాలికల్స్ ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది అండ్ ఈవెన్ లవంగాలు కూడా మనం అందులో యాడ్ చేయొచ్చు ఎందుకంటే సర్క్యులేషన్ పెరిగితే కొత్త ఫాలికల్స్ గ్రో అయ్యి మనకి బయటికి బాగా గ్రో అవడానికి హెల్ప్ అవుతుంది అన్నట్టు ఇదొకటి ఇంటర్నల్ గా మనకి ఏమంటారు ఈ ఉసిరి జ్యూస్ తయారు చేసుకుంటే అంటే కొంచెం వాటర్ వేసి మనం అదే మిక్సీలో చేసుకుంటే చక్కగా జ్యూస్ అయిపోతుంది లేదా సిరప్స్ కాన్సన్ట్రేటెడ్ సిరప్స్ దొరుకుతాయి సిరప్ అయితే మనం ఒక స్పూన్ మాత్రమే తీసుకుంటాం కాన్సన్ట్రేటెడ్ కాబట్టి దాన్ని కొంచెం వాటర్ కలిపి హనీ గానీ పట్టిక పట్టికల్లం గానీ మిక్స్ చేసి తాగొచ్చు లేదు మనం చక్కగా ఫ్రెష్ గా ఇంట్లోనే తయారు చేసుకున్నాం ఇలా ఒక నాలుగు ముక్కలు తీసేసి నీళ్ళు వేసేసి చక్కగా తయారు చేసుకున్నాం అంటే ఫిల్టర్ చేయకుండా చక్కగా పరగడుపుని తాగేసేవచ్చు ఫిల్టర్ ఫిల్టర్ చేయొద్దు చేయకుండా ఎందుకంటే అందులో ఉండే న్యూట్రియన్స్ ఆ ఫైబర్ కూడా మనకి ఇంపార్టెంట్ ఒకవేళ మరీ గొంతుకి అడ్డుపడుతుంది ఇబ్బంది ఉందంటే చేసుకోండి లేదు అని అంటే కనుక అలా తాగేసేయండి మీరు ఇందులో ఇంకా పెప్పర్ యాడ్ చేసుకోవచ్చు మిరియాలు ఈ మిరియాలు తర్వాత పసుపు యాడ్ చేసుకోవచ్చు కావాలంటే అల్లం యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ కి అండ్ మోర్ ఓవర్ ఇది ఓన్లీ టేస్ట్ కే కాదు అల్లం యాడ్ చేయడం వల్ల పసుపు యాడ్ చేయడం వల్ల మనకి ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటాం అంటే మనకి స్కాల్ప్ ఏరియాలో హెడ్ రీజన్ లో ఇన్ఫ్లమేషన్ ఉంటే అది ఐస్ మీద ఎఫెక్ట్ పడుతుంది ఐస్ ఎట్లా హెయిర్ ఫాల్ కూడా వన్ ఆఫ్ ది రీజన్ ఇన్ఫ్లమేషన్ అన్నట్టు సో మన ఇన్ఫ్లమేషన్ డైరెక్ట్ గా ఎక్స్టర్నల్ గానే కాకుండా ఇంటర్నల్ గా మనం వర్క్అౌట్ చేస్తున్నాం అండ్ మిరియాలు వేయడం వల్ల మనకి ఏంటంటే పసుపు ఏదైతే యాంటీ ఇన్ఫ్లమేటరీ అనుకున్నామో దాన్ని యాక్టివేట్ చేసే గుణం ఈ పెప్పర్ ఉంది అంటే కొన్ని వినే ఉంటాం కదా డ్రగ్స్ లో కొన్ని కాంబినేషన్స్ ఉంటే మనకి ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటాయి దీన్ని యాక్టివేట్ చేసేది ఒక ఇంగ్రీడియంట్ ఉంది అలా పసుపుకి యాక్టివేటర్ పెప్పర్ అనమాట సో అందుకని రెండు మిక్స్ చేసి మీరు తీసుకున్నారనుకోండి ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ వస్తుంది ఇలా ఉసిరి జ్యూస్ ఆర్ ఉసిరి రసం ఇలా ఇంటర్నల్ గా తీసుకుంటూ ఇమ్యూనిటీ పెరుగుతుంది వైటమిన్ సి వస్తుంది మన లివర్ హెల్త్ బాగుంటుంది బ్లడ్ శుద్ధి జరుగుతుంది జిటాక్స్ ఈ ఉసిరి సో ఇన్ని విధాలుగా హెల్ప్ హెయిర్ హెయిర్ ఫాల్ ఒకటే కాకుండా దాని నుంచి రూట్ కాజెస్ అన్ని కూడా ఇది క్లియర్ అవుట్ చేస్తుంది అన్నట్టు ఇప్పుడు ఉసిరికాయ తినొచ్చు మేము తినగలుగుతున్నాము అనుకునే వాళ్ళు జ్యూస్ అలా కాకుండా డైరెక్ట్ గా తిన్నా సరిపోతుంది ఒక రెండు ముక్కలు డైరెక్ట్ గా తీసుకోవచ్చు రాత్రిపూట కావాలంటే ఆ రెండు ముక్కలు ఉసిరి ఉసిరి ముక్కలని మీరు హనీలో నానబెట్టేసి చిన్న పెప్పర్ డైరెక్ట్ గా రెండు పెప్పర్ వేసి మీరు పరగడుపుని తింటే ఇమ్యూనిటీ బూస్టర్ ది బెస్ట్ ఇమ్యూనిటీ బూస్టర్ అన్నట్లు ఈవెన్ హెయిర్ దీనికి కూడా హెల్ప్ అవుతుంది ఒకవేళ ఇలా నానబెట్ట అవసరం కూడా లేదు మార్నింగ్ చక్కగా తీసుకోవచ్చు పరగడుపు అంటే మనం ఎలా తినడానికి ఇష్టపడుతున్నామో అలా మన అవకాశాన్ని బట్టి మీరు చెప్పిన విధాలు ఏదైనా ఫాలో అయిపోయి తీసుకోవాలి అండ్ చాలా మందికి గ్యాస్ట్రిక్ ఇబ్బంది ఉంటుంది కదా పరగడుపున మనం ఏమంట్రా యాంటాసిడ్ ఒక టాబ్లెట్ వేస్తాం కదా అలాంటి వాళ్ళకి కూడా ఈ ఉసిరి చాలా బాగా పనిచేస్తుంది గ్యాస్ట్రిక్ సమస్య నుంచి కూడా ఇది బయటపడేస్తుంది సో చాలా మందికి తెలియని ఇది ఒక ఇది ఒక రెమెడీ అన్నట్లు అది యూస్ చేసుకోవచ్చు థ్యాంక్ యూ అండి ఇప్పుడు ప్రేక్షకులందరి తరఫున నేను థ్యాంక్స్ చెప్పాలి పర్సనల్గా నా తరఫు నుంచి కూడా థ్యాంక్స్ చెప్తున్నా ఎందుకంటే మాకు కూడా హెయిర్ ఫాల్ సమస్య ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి నేను కూడా ఖచ్చితంగా ఈ టిప్స్ ట్రై చేస్తాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్